Audio Jungle. Audio Jungle.
మీరా లక్ష్మి గారు రచించిన వైజయంతి నవలని మనం చెప్పుకోబోతున్నాము. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. పక్కనున్న గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోమాకండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వినేదానికి వెళ్ళిపోదాం పదండి. రాత్రి ఏడున్నర కూడా దాటిపోయింది. గంట నుండి ఏ బస్సు రావటం లేదు. అసలే వానాకాలం. ఆకాశం మూసుకుపోయినట్టుగా ఉంది. ఏ క్షణంలోనైనా కుంభవృష్టిగా వాన పడిపోవచ్చని, ఎలా ఇంటికి చేరడమని బస్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఆ బస్ స్టాప్లో వాళ్ళు. అందులో ఆడవాళ్ళు దూరంగా లైటు కనిపిస్తే బస్సునేమో, బస్సు అయితే బాగుండును అనుకుంటూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కొంతమంది దన్నం కూడా పెట్టేసుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి అలాంటిది. ఉదయం తొమ్మిది గంటలకి ఇంట్లో బయలుదేరిన ఆడవారు ఆఫీస్ అయిపోగానే ఇంటికెళ్ళి అమ్మయ్య అనుకునే అదృష్టం నూటికి ఒక్కరికి ఉంటుందేమో. మగవారితో సమానంగా ఉద్యోగాలు చేయవలసి వచ్చినా ఇంటికెళ్ళగానే అచ్చు ఇల్లాలిలా చాకిరీ, సమస్యలు మామూలే. అందుకే వారికి ఆదుర్దా, కంగారు. టపటపామని పెద్ద పెద్ద చినుకులు పడి ఆగిపోయాయి. ఆటో అటు వస్తుంటే చేయి ఊపి ఆపి ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతూ ఉన్నారు. బస్టాప్లో ఆడవాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. ఆ స్టాప్లో ఉన్న ముగ్గురు ఆడవాళ్ళు ఆటో ఎక్కడానికి కాస్త ఆలోచిస్తున్నారు. అంతలో ఓ టీవీఎస్ చాంప్ రివ్వున వచ్చి ఆ బస్టాప్ దగ్గర ఆగింది. అందరి ముఖాలు కుతూహలంగా ఇటు తిరిగాయి. ముఖ్యంగా మగ ముఖాలు ఈలలు వేసేంత పర్యంతం చేశాయి. వైజయంతి ఇటు తిరిగి హనీషాని గుర్తుపట్టేలోగానే, జయా కమాన్ క్విక్, వాన వచ్చేలా ఉంది, ఇంజన్ ఆఫ్ చేయకుండానే అంది. ముఖంలో ఎంతో విజయ గర్వం ఉంది. నువ్వా? అక్షరాలా నేనే, రా త్వరగా. అప్పుడే డబల్సా? కళ్ళు పెద్దవి చేసింది వైజయంతి. అప్పుడేనా? గంట నుండి రోడ్లన్నీ నావే, ముందు రా, వెళుతూ మాట్లాడుకుందాం, నీకు మంచి స్టోరీ చెప్తాను ఉత్సాహంగా అంది. వైజయంతికి హనీషా కుతూహలం, తను చేసే సాహసాలు తెలియనివి కావు. కానీ ఇప్పుడు తనని వెనకాల కూర్చోమంటే మాత్రం సాహసం చేయలేకపోతుంది. ఏమిటలా చూస్తున్నావు? భయపడుతున్నావా? నీకేం భయం లేదు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను. అవతల వాన వచ్చేలా ఉంది, తొందర చేసింది. ఇది పార్ట్ వన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment, subscribe my channel. Thanks for watching my video. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు సెలవు, బాయ్.